ఈ సినిమా కోసం చాలా మందిని పుల్ ఆఫ్ చేశారు లైక్ ప్రభాస్ కానీ శరత్ కుమార్ గారు కానీ వీళ్ళందరూ చాలా మందిని పుల్ ఆఫ్ చేశారు అంటే ఇంతమందిలో వైనాట్ రజనీకాంత్ నాన్నగారి మీద ఉన్న అభిమానంతో అయినా ఆయన యాక్ట్ చేసి ఉండేవారేమో కదా సి నేను ప్రభాస్ని పెట్టినప్పుడు ఒకటి ప్రభాస్ ఒక నటుడుగా నేను కథ రాసుకున్నాను రెండోది అతని స్టార్డమకు కూడా నేను న్యాయం చేయాలి ఒక నటుడుగానే కాదు ఎందుకంటే ఆయన స్టార్డమ్కి కానీ నేను కానీ రా కరెక్ట్గా కానీ చూపించకపోతే అది సాటిస్ఫై చేయకపోతే కోట్లాది మంది ఫ్యాన్స్ ఇబ్బంది పడతారు వాళ్ళు ఇబ్బంది పడ్డారంటే సినిమాకి ఇబ్బంది అవుతుంది సో ఆయన స్టార్డమ్ను ఆలోచించుకొని అలాగే అక్షయ్ కుమార్ గారు స్టార్డమ్ను ఆలోచించుకొని మహానటుడు మోహన్ లాల్ గారు స్టార్డమ్ను ఆలోచించుకొని అలాగే శరత్ కుమార్ గారి స్టేచర్ నాన్నగారి స్టేచర్ ఆ స్టీచర్ను ఆలోచించుకుని వాళ్ళకు తగ్గట్టు రాసుకోవాల్సి నట్ ఆ క్యారెక్టర్ రాసుకుంటూనే వాళ్ళని దృష్టిలో పెట్టుకోవాలి బికాస్ దే కమ్ విత్ బ్యాగేజ్ రజనీకాంత్ గారికి రాసే క్యారెక్టర్ నాకు అమల్లా దీంట్లో ఆయనకన్నా ఒక ట్రాక్ రాసున్నానంటే అది న్యా కన్నప్ప కథకి న్యాయం చేసి ఉండదు ఇప్పుడు వచ్చేటప్పుడు కూడా ఆయనతో మాట్లాడుతూనే వచ్చాను నేను నేను ఈరోజు పేరు పేరున ఇండస్ట్రీలో నాకు ఇన్ని సంవత్సరాలు ఫోన్ చేయని వాళ్ళందరూ మెసేజ్లు ఫోన్ కాల్స్ చేసి ధైర్యంగా ఉండు బ్రహ్మాండంగా ఉంటుంది సినిమా అని వాళ్ళు ధైర్యం చెప్తున్నారు బికాస్ ఇండస్ట్రీ వరకు తెలుసు వాట్ కైండ్ ఆఫ్ రిస్క్ యామ్ టేకింగ్ అని వాట్ కైండ్ ఆఫ్ రిస్క్ ఫాదర్ హ్యాస్ టేకెన్ అని అండ్ వెంకటేష్ గారి దగ్గర నుంచి అల్లు అరవింద్ గారి దగ్గర నుంచి పేరు పేరున నా మిత్రులు నా నా బ్యాచ్లో ఉన్న వాళ్ళందరూ కూడా దే హవ్ టెక్స్టెడ్ మీ దే హెవ్ కాల్డ్ మీ వాళ్ళందరూ దే హ్యావ్ వెంకరేష్ మీ యూనో ఐఎమ్ ఐఎమ్ జస్ట్ హోపింగ్ అండ్ ప్రేయింగ్ వీళ్ళందరూ గుడ్ విషెస్ రేపు పలుస్తుందని విష్ణు గారు పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం మీద చాలా పెద్ద స్టాండ్ తీసుకుని ఉన్నారు నిన్న కాక మన తమిళనాడు మురుగన్ ఫెస్టివల్ కూడా వచ్చారు ఈ కన్నా పవన్ కళ్యాణ్ గారికి ఎప్పుడు చూపిస్తున్నారు సినిమా రిలీజ్ అయిన వెంటనే ఆయన టైం తీసుకొని ఆయన అడిగి ఆయన ఎప్పుడు చూపిస్తారు నేనే పర్సనల్గా చూపిస్తాను శివబాలాజీ బాలాజీ గారు పక్కనే ఉన్నారు కదా అత్యంత సన్నిహితులు అయితే ఆయన్ని రాయబారానికి పంపిస్తారు సి మనకి తెలిసిన పవన్ కళ్యాణ్ గారు వేరే ఈరోజు ఈజ్ గాట్ ఎన్ ఎంటైర్ స్టేట్ రెస్పాన్సిబిలిటీ ఆన్ఎమ్ సో ఆయన టైం తీసుకొని గ్యారంటీ ఆయనకి చూపాలి బికాస్ యాజ్ అన్ యాక్టర్ నాకు ఆయన సీనియర్ ఆయన అప్రిసియేషన్ కూడా వస్తుందా రాదా అని నేను ఐల్ బీ యాంగ్జైటీగా వెయిట్ చేయాలి ఆల్ ద బెస్ట్ అండి థ్యాంక్ యూ గారు ఈ సినిమాలో మీకు చిన్న క్యారెక్టర్ చేయడానికి ఇష్టపడలేదని విన్నాము ఆ పాత్రను మీరు ఎలా ఉండబోతుంది విష్ణు గారు ఎలా సాటిస్ఫై చేశారు మిమ్మల్ని అవునండి ఇంటికి భోజనం పిలిచారు దాంట్లో ఏమో కలిపారు పడుకున్నాను లేచి చూస్తే నేను న్యూజిలాండ్లో ఉన్నా ఇష్టం లేకుండా ఎలా చేస్తామండి చాలా ఇష్టపడే చేశాను నేను ఎంజాయ్ చేశాను నేను దానికి నేను ఆన్సర్ చేస్తాను కాస్టింగ్ అంతా అయిపోయింది వన్ ఆఫ్ మై క్లోజెస్ట్ ఫ్రెండ్ ఇస్ శివ సినిమా కాస్టింగ్ అంతా అయిపోయింది నాన్నగారు పిలిచారు ఏరా ఆఫీస్లో భోజనం చేస్తున్నాం శివ వచ్చున్నాడు మా అసోసియేషన్ పనిపరంగా ఏదో వచ్చిన్నాడు జనరల్గా మా నాకు ఆ రెస్పాన్సిబిలిటీ ఉంది కాబట్టి వీ హ్యావ్ టు కీప్ వర్కింగ్ అంద శివ వచ్చి ఏరా అందరికీ క్యారెక్టర్ వచ్చాను నీ పక్కన ఉన్న నీ ఫ్రెండ్కి ఇవ్వలేదు క్యారెక్టర్ అని నానా సినిమాలో ఆనాలి క్యారెక్టరు ఒక్క క్యారెక్టర్ ఉంది మీ కొడుకు క్యారెక్టరు కానీ అది ఓన్లీ ఒక ఫోర్ డేస్ ఫైవ్ డేస్ క్యారెక్టర్ అది అది శివా అని అడగడం మొహమాట పడాను అది చిన్న క్యారెక్టర్ కదా అతనికి ఒక ఇమేజ్ ఉంది అతను ఈజ్ అన్ యాక్టర్ ఆఫ్ రీజనబుల్ స్టేచర్ అది అడగడానికి మో నా మొహమాట పడానని శివా ముందే చెప్పాను మనోడు కొంచెం బీపీ కదా నేను చేయని చెప్పానా నేను అడిగా నువ్వు నేను చేయని చెప్పానా అన్నాడు ఓహో ఓకే శివా వచ్చి చెయ్యి శివ అన్న ప్లీజ్ కమ్ క్యారెక్టర్ అడగలే ఏం అడగలే నాన్నగారు పక్కనే కదా అని చెప్పి చేశారు శివా క్యారెక్టర్ ఎలివేషన్ ఓన్లీ ఇన్ ద లాస్ట్ క్లైమాక్స్లోనే తెలుస్తుంది అవన్నీ సో ప్రతి నటుడికి వన్ క్లోజ్అప్ ఇనఫ్ అండి టు ఫీల్ సాటిస్ఫైడ్ అది ప్రభుదేవ గారు శివాకి హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేశారు అది క్లైమాక్స్లో మీకు తెలుస్తుంది విష్ణుగారు ఈ ప్రాజెక్ట్ని చాలా అన్ని రకాలుగా హ్యాండిల్ చేశారు సారీ యాంతనీ గారు బయలుదేరతారు ఆయనకి ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి ఆయన గర్ల్ ఫ్రెండ్ మెట్రాస్లో వెయిట్ చేస్తున్నారు ఓ సారీ సారీ ఆయన విష్ణు గారు నాగేంద్ర గారికి ఇక్కడ కూడా గర్ల్ఫ్రెండ్ ఫ్రెండ్ ఉంటారు విష్ణు గారు విష్ణు గారు సారీ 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 ఈ ప్రాజెక్ట్ ని అన్ని రకాలుగా మీరు భుజాన్ని వేసుకొని హ్యాండిల్ సక్సెస్ఫుల్గా హ్యాండిల్ చేశారు మొన్న అక్షయ్ కుమార్ చెప్పినట్టు మీలో ఒక డైరెక్టర్ ఉన్నాడు త్వరలోనే డైరెక్టర్ అవుతాడు ఈయన ఒక మాట చెప్పాడు మీరు ఎప్పుడు డైరెక్టర్ అవుతుంది నాకు రేపు కన్నప్ప రిజల్ట్ వచ్చిన తర్వాత ఊపిరి పీల్చుకున్న తర్వాత ఆలోచిస్తాను అది ఇంకా అసలు మైండ్లో ప్రస్తుతానికి ఒక ఇన్సిడెంట్ జరిగింది ఒకసారి అల్లరి రవిబాబు గారు ఉన్నారు కదా అన్న నేను రోజు మార్నింగ్ నాలుగున్నరకు జిమ్లో కలుస్తూ ఉంటాం అని పిలుస్తుంటాను నేను ఒకరోజు పిలిచి ఒక ఎనిమిది నెలల ముందు అన్న నేను ఈ సినిమా టైం పడుతుంది నాకు ఎలాగో రిలీజ్ అవ్వడానికి టైం పడుతుంది లాస్ట్ అక్టోబర్ టైం పడుతుంది అని తొమ్మిది ప్రాజెక్టులు రాశాను అన్న ఇవి ప్రొడ్యూస్ చేయాలి దీంట్లో నేను యాక్ట్ చెక్కని చేయాలన్నా విఎఫ్ఎక్స్ హెవీ మూవీ అన్నా మీరు కొంచెం ఇది డైరెక్ట్ చేస్తే బాగుంటుంది ఇది సలహా ఇవ్వాలన్నా మిగతా వాటికి నేను ఫార్టీ ఫైవ్ మినిట్స్ మాట్లాడా ఆ ప్రాజెక్ట్స్ గురించి వాటి గురించి వీటి గురించి అంతా విన్నాడు నేరుగా వెళ్ళాడు బోర్డు పైన కన్నప్ప అని రాశాడు ఇక్కడ రాసిన తొమ్మిది సినిమాలు ఆయన కొట్టేశాడు ఇది రిలీజ్ అయ్యేంత వరకు వేరేది ఏది ఆలోచించుకు నువ్వు అన్నాడు అన్న ఆ రోజు ఎందుకు అన్నాడో ఈరోజు నాకు తెలుస్తుంది సో అదర్ దెన్ కన్నప్ప రైట్ నా మైండ్లో ఏదీ లేదు బట్ అక్షయ్ కుమార్ గారు ఎందుకు నన్ను వాట్ హీ సా అండ్ మీ యాజ్ అ డైరెక్టర్ ఐ డోంట్ నో లెట్స్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్